భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు, పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, రాష్ట్ర మహిళా సంక్షేమ chairman Bandru Shobharani, M L A Kumbham Anil Kumar, D C P Rajesh Chandra.
అభివందనలు తెలియజేస్తున్నాను. దేశమంతటా ఆనందోత్సాహాలతో గణతంత్ర దినోత్సవాన్ని పండుగలా జరుపుకునే పర్వదినం ఇది. మన జాతీయ పతాకం రెపరెపలాడుతుంటే మనందరి హృదయాలు ఆనందంతో పరవశిస్తాయి. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారత్ను నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రోజున అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇలాంటి పర్వదినాన దేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాము. జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. ప్రజాపాలన మన జిల్లాలో ప్రజాపాలన సేవా కేంద్రాలు పదిహేడు మండల పరిషత్ కార్యాలయాల్లో ఒక్కొక్కటి చొప్పున పదిహేడు మరియు ఆరు మున్సిపాలిటీ కార్యాలయాల్లో ఎనిమిది కేంద్రాలు మరియు సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఒకటి, మొత్తం ఇరవై ఆరు ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలకు వచ్చినటువంటి నలభై ఐదు వేల అరవై ఎనిమిది దరఖాస్తుల వివరాలను పరిశీలించడం జరిగింది. వాటిలోని అర్హులను గుర్తించడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకం మన జిల్లాలో ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సులలో కోటి నాలుగు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు మహిళా ప్రయాణికులకు యాభై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలతో ఉచిత ప్రయాణం కల్పించనైనది. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళా సాధికారత మరియు వంట గ్యాస్ సిలిండర్ తక్కువ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలకు ఎల్పిజి సబ్సిడీ సిలిండర్ని ఇవ్వాలని సంకల్పించి అందులో భాగంగా మన జిల్లాలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది మహాలక్ష్మి పథకం కింద అర్హులుగా గుర్తించి నాలుగు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది సిలిండర్లను అందజేసి పదమూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో సబ్సిడీ మొత్తాన్ని జమ చేయడం జరిగింది. గృహజ్యోతి పథకం గృహజ్యోతి పథకంలో భాగంగా ఇప్పటి వరకు నలభై ఆరు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల విలువ గల విద్యుత్తును ఒక లక్ష నలభై ఆరు వేల మూడు వందల పన్నెండు మంది వినియోగదారులకు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నుండి జీరో బిల్ ఇచ్చి వారు ఏమాత్రం బిల్ కట్టకుండా నిరుపేదల కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిసేలా చేయడం జరిగింది. అభివందనలు తెలియజేస్తున్నాను. దేశమంతటా ఆనందోత్సాహాలతో గణతంత్ర దినోత్సవాన్ని పండుగలా జరుపుకునే పర్వదినం ఇది. మన జాతీయ పతాకం రెపరెపలాడుతుంటే మనందరి హృదయాలు ఆనందంతో పరవశిస్తాయి. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారత్ను నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రోజున అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇలాంటి పర్వదినాన దేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాము.
జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. ప్రజాపాలన. మన జిల్లాలో ప్రజాపాలన సేవా కేంద్రాలు పదిహేడు మండల పరిషత్ కార్యాలయాల్లో ఒక్కొక్కటి చొప్పున పదిహేడు మరియు ఆరు మున్సిపాలిటీ కార్యాలయాల్లో ఎనిమిది కేంద్రాలు మరియు సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఒకటి, మొత్తం ఇరవై ఆరు ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలకు వచ్చినటువంటి నలభై ఐదు వేల అరవై ఎనిమిది దరఖాస్తుల వివరాలను పరిశీలించడం జరిగింది. వాటిలోని అర్హులను గుర్తించడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకం. మన జిల్లాలో ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సులలో కోటి నాలుగు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు మహిళా ప్రయాణికులకు యాభై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలతో ఉచిత ప్రయాణం కల్పించనైనది. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళా సాధికారత మరియు వంట గ్యాస్ సిలిండర్ తక్కువ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలకు ఎల్పిజి సబ్సిడీ సిలిండర్ని ఇవ్వాలని సంకల్పించి అందులో భాగంగా మన జిల్లాలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది మహాలక్ష్మి పథకం కింద అర్హులుగా గుర్తించి నాలుగు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది సిలిండర్లను అందజేసి పదమూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో సబ్సిడీ మొత్తాన్ని జమ చేయడం జరిగింది. గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకంలో భాగంగా ఇప్పటి వరకు నలభై ఆరు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల విలువ గల విద్యుత్తును ఒక లక్ష నలభై ఆరు వేల మూడు వందల పన్నెండు మంది వినియోగదారులకు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి జీరో బిల్ ఇచ్చి వారు ఏమాత్రం బిల్ కట్టకుండా నిరుపేద